డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన మాజీ ముఖ్యమంత్రి గారి జయంతి సందర్భంగా వారికి ఇక్కడ కేక్ కట్ చేసి మరియు వారికి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఈరోజు ఎమ్మెల్యే మన ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కడియం శ్రీహరి గారి పుట్టినరోజు సందర్భంగా కూడా లింగాలఘనపూర్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి గ్రామం నుంచి నాయకులతో వచ్చి అందరితో కలిసి ఇక్కడ కేక్ కటింగ్ చేసి ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా లింగాలఘనపూర్ మండలంలో మండలాధ్యక్షుని ఆధ్వర్యంలో మనం కేక్ కట్ చేసి, అలాగే మన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గారు ఇవాళ జయంతి ఉత్సవాలు జరుపుకొని కేక్ కట్ చేయడం జరిగింది. అందులో పబ్లిక్తో సహా అందరం మనం ఏదైతే మనం చేయాలనుకున్నామో అది ఈరోజు నెరవేరింది. ఈ రోజు నుంచి వైఎస్ ఆశయాలను నెరవేరుస్తామని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
లింగాలఘనపూర్ మండల పార్టీ ఆధ్వర్యంలో రాజశేఖర్ రెడ్డి గారి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. వారికి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కడియం శ్రీహరి గారి వారి బర్త్డే ఈరోజు, వారి జన్మదినం. వారి ఆయుర ఆరోగ్యాలతో బ్రహ్మాండంగా ఉండాలని, ఈ యొక్క స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లింగాలఘనపూర్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసికట్ట వచ్చి బ్రహ్మాండంగా వారికి కేక్ కట్ చేసి వారందరికీ కూడా శుభాభినందనలు చెప్పడం జరిగింది. ధన్యవాదాలు. Thank you.
మండల పార్టీ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో లింగాలఘనపూర్ మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెండు జన్మదినాలు, ఒకటి దివంగత ముఖ్యమంత్రి మహనీయుడు ప్రజా పాలనను ప్రజల దగ్గర తీసుకొచ్చిన మహానాయకుడు రాజశేఖర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మండలంలో అనేక కార్యక్రమాలతో పాటు ఈరోజు ప్రజానాయకుడు, సీనియర్ నాయకులు, స్వరాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు కడియం శ్రీహరి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని లింగాలఘనపూర్ మండలంలో వివిధ గ్రామాల్లో వారి బర్త్డే వేడుకలు పూర్తి చేసుకొని మండల పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాల్లో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమానికి మండల నలుమూలల నుండి వచ్చిన నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ నమస్కారం, ధన్యవాదాలు. మహానాయకుడు అభివృద్ధిని ఓ పక్క, పార్టీ కార్యకర్తలను ఓ పక్క, రెండింటిని సమన్వయం చేసుకుపోయే నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరున్నారంటే మాజీ ఉప ముఖ్యమంత్రి వారు కడియం శ్రీహరి గారనే చెప్పుకోవచ్చు. పాలనను ప్రజల దగ్గరికి తీసుకెళ్లి ప్రజలతోనే మెప్పు పొందే నాయకుడు కడియం శ్రీహరి గారు. వారు ఆయురారోగ్యాలతో ఉండాలని, రానున్న రోజుల్లో మంచి స్థానంలో రాష్ట్ర ప్రజలకు అలాగే స్టేషన్ ఘన్పూర్ ప్రజలకు పాలన అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన వేడుకలు లింగాలఘనపురం మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. నాటి నుండి నేటి వరకు కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం, ప్రజా సమస్యల మీద, ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుందనేది నిరూపణ కోసం ఆనాటి నుండి నేటి వరకు కూడా ప్రజలలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకువచ్చి ప్రజలకు సమృద్ధి చేసినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అందులో భాగంగానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తలుచుకుంటూ ఈరోజు అతనికి ఘనంగా నివాళులు అర్పిస్తూ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారి పుట్టినరోజు వేడుకలు కూడా ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే కేక్ కట్ చేసి టపాకాసులు కాల్చి ఈ శాసనసభ నియోజకవర్గంలో, ఈ శాసనసభలో మా అసెంబ్లీ నియోజకవర్గానికి అనేక అభివృద్ధి పథకాలు తీసుకొచ్చి ముందు పదంలో నడపాలని కాంక్షిస్తూ ఇంకా ఎక్కువ రోజులు ప్రజల్లో ఉంటూ ప్రజాక్షేమం కోసం ప్రజల మధ్యన ఉండి ప్రజలలో మమేకమై ప్రజలకు అందుబాటులో ఉండి ఈ స్టేషన్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఆకాంక్షిస్తూ మరొకసారి ఈ మండల తరపు నుండి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు దివంగత ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథకంలో నడిపించినటువంటి గొప్ప నాయకుడు, ఎన్నో పథకాలను పేద ప్రజలకు అందజేసిన మహనీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉత్సవాలు లింగాలఘన్పూర్ మండల్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో చాలా గొప్పగా చేసుకోవడం జరిగింది. మండలంలోని అన్ని గ్రామాల నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఇక్కడ ఈ జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కడియం శ్రీహరి గారి జన్మదినం కూడా పురస్కరించుకొని ఇదే రోజు సార్ గారి జన్మదిన వేడుకలు చాలా గొప్పగా వైభవంగా చేయడం జరిగింది. దీనికి కాంగ్రెస్ పార్టీ మండల కమిటీకి తరపున ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున చేసినందుకు వారు చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నారు.